భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన ముఖ్యమైన పనులు. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయాల్సిన పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత నిద్రించాలి. శని, ఆది, మంగళవారాల్లో కొత్త వస్తువుని కొనరాదు. తొలుతగా ముందు మీరు బొట్టు పెట్టుకుని తరువాత ఇతరులకు బొట్టు పెట్టాలి. నోములు, వ్రతాలు చేసే రోజు తలకు నూనె పెట్టడం, దువ్వటం చేయరాదు. స్నానం చేయకుండా పొయ్యి వెలిగించవద్దు. ఇతరుల నుంచి ఉప్పు, నూనె తీసుకోకూడదు. శుక్రవారాలు ప్రయాణాలు చేయవద్దు. మహిళలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. ఇల్లు ఊచిన చీపురు నిల్చోబెట్టకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. అలా తెచ్చుకుంటే శనిని మన ఇంటికి తెచ్చుకున్నట్లు అవుతుంది. భార్య తిన్న ఎంగిలికంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. విడిచినా బట్టల్ని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చి మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చాలామంది కాళ్ల మీద పోసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం మన ఇంట్లో తాండవిస్తుంది. మంచం మీద కూర్చుని అన్నం తినకూడదు. గడపపై కూర్చోకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇల్లు ఊడటం అసలు మంచిది కాదు. మహిళలు మంగళ సూత్రాలకు దేవుడు బొమ్మలు సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండకూడదు. కత్తిరించిన గోలను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్లు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది.